దానము ఇవ్వటం, మనం అంత దానానికి ఎక్కడ పోతున్నాం కానీ ఇక్కడే చాలా దూరంలో ఉన్నాం. అందువల్ల సంపాదించేటప్పుడు క్షణశః కణశః, క్షణము క్షణము విద్య సాధనము, కణము కణము పైసా పైసా ధన సాధనము, ఇలా ఉండాలన్నాడు. గృహీత ఇవ కేశేషు మృత్యునా ధర్మమాచరేత్ అన్నాడు. దానం ఇచ్చేటప్పుడు అంటే ముందంతా సంపాదించి ఇచ్చేటప్పుడు వేరండి అని అనుకోవద్దు, దీంతో పాటు అది కూడా ఉంది. సంపాదించడం ఒకవైపు, దానం ఒకవైపు, రెండు ఏకకాలంలోనే ఉన్నాయి. 50 ఏళ్ళు సంపాదించి నేను 55వ సంవత్సరం నుంచి దానం చేస్తానని అంటే కుదరదు. నేను చేసే గుణం రానే రాదు నీకు. రూపాయి ఉన్నప్పుడు 10 పైసలు చేసిన వాడే కోటి రూపాయలు వచ్చినప్పుడు 5 లక్షలు దానం చేయగలుగుతాడు తప్ప, నాకు కోటి వచ్చాక నేను 1,00,000 రూపాయలు దానం చేస్తాను అనుకున్నవాడు జీవితం మొత్తంలో దానం చేయలేడు. చెయ్యలేదు, ఏం ప్రమాదం అయ్యా పెద్ద, ఏమి దానము అంత గొప్ప ఏమి చెయ్యడు. వాడు సంపాదించుకున్నాడు, నా పాటికి నేను ఉన్నానండి, ఏమి తప్పు ఇందులో, what is wrong అని అడుగుతుంటాం కదా మనం మామూలుగా, మనం భాషా ప్రశ్న వేస్తుంటాం, what is wrong in it. నేనేం చెయ్యను, దానం చేయను, సంపాదించుకున్నాను, ఏమిటి అంటే ఏం లేదు నాయన. ఓ బిచ్చగాడు వచ్చాడట ఇంటి ముందుకు. ఇంటి ముందుకు బిచ్చగాడు వచ్చాడు. ఓ పెద్ద ధనవంతుడు, బాగా పట్టుపరుపు అంత అలంకారం, మామూలు రోజు కూర్చుంటాడు, వచ్చి అట్లా కూర్చున్నాడు. కూర్చుంటే భిక్షుకుడు వచ్చాడు. వచ్చి ద్వారం ద్వారమటన్ భిక్షు శిక్షతే నైవ యాచతే. నా బోటిగాడు ఒకటి పక్కన ఉన్నాడు. ఆయన అడగటం లేదండి, మనకొక జ్ఞానం నేర్పుతున్నాడు. భలేవాడు అయ్యా, ఆయన భవతి భిక్షాందేహి అని అంత గట్టిగా అరుస్తుంటే అడగటం లేదు, అడుక్కోవటం లేదంటావేమిటి అన్నాడు. అవునండి, కొంచెం జాగ్రత్తగా శబ్దం వినండి అన్నాడు. ఏమిటి, ఏం చేస్తున్నాడు అంటే అదత్వా మాదృశో మా భూః దత్వా త్వం త్వాదృశో భవ అని చెప్తున్నాడండి మనకు, ఇది ఒక గుణపాఠము అన్నాడు. ఏం వినపడుతుందయ్యా అంటే అదత్వా మాదృశో మా భూః, అయ్యా నువ్వు ఇవ్వకుండా నీవు నేనైపోవద్దు, ఇచ్చి నువ్వు నువ్వుగా పుట్టు, దత్వా త్వం త్వాదృశో భవ అన్నాడు. అంటే నాకు వినపడటం లేదండి అంటే వినపడు నాయన, అందుకే చెప్తున్నా, వినిపించుకోవాలి, అర్థం చేసుకో. ఆయన కూడా నీలాగే పూర్వజన్మలో మహాధనవంతుడు అలా కూర్చుని ఎవరు వచ్చేవాడో లెక్క చేయకుండా ఉన్నాడట. అందువల్ల ఇప్పుడు నేను ఇలా అయిపోయానయ్యా, నువ్వే నేను పూర్వజన్మలో, నేను కూడా ఇప్పుడు నేను అయిపోయాను, కానీ ఇచ్చి మళ్ళీ నువ్వు నువ్వుగా పుట్టు, నువ్వు నేనైపోవద్దు అన్నాడు. నీవు మళ్ళీ ఇలాంటి స్థితికి, యాచన స్థితికి రావద్దు, నువ్వు అక్కడే ఉండు, పుట్టి ఇచ్చి.
Please subscribe to our YouTube channel. Like and share this video.